Q9 న్యూస్కు స్వాగతం. ఆర్మూర్ మున్సిపల్ పరిధిలోని సంతోష్ నగర్లో గల లోతట్టు ప్రాంతం సిక్కుల కాలనీలో పేద సిక్కు కులస్తులు ప్రభుత్వ స్థలంలో చిన్న చిన్న గుడిసెలు, రేకుల షెడ్లు వేసుకుని జీవిస్తున్నారు. గత 3 రోజులుగా కురుస్తున్న భారీ వర్షంతో ఇండ్లలో వర్షపు నీరు వచ్చి బియ్యం మరియు ఇతర వస్తువులు తడిసి వారికి నష్టం జరిగింది. ఈరోజు ప్రముఖ మహిళా న్యాయవాది, మున్సిపల్ కౌన్సిలర్ సంగీత ఖాందే సిక్కుల కాలనీకి వర్షంలోనే వెళ్లి సమస్యలను పరిశీలించి వెంటనే మున్సిపల్ కమిషనర్ మరియు శానిటరీ అధికారికి సమస్య గురించి వివరించి మున్సిపల్ సిబ్బందికి పంపాలని కోరగా మున్సిపల్ సిబ్బంది వచ్చి తాత్కాలికంగా పరిష్కరించారు. కాలనీలో నిలిచి ఉన్న మడుగునీళ్లు పోయేలా జేసీబీతో డ్రైన్ చేయిస్తామని మున్సిపల్ కమిషనర్ తెలిపారు. ఈ కార్యక్రమంలో పట్టణ కాంగ్రెస్ నాయకులు ఖాందే సత్యం, మేతాబ్ సింగ్, హర్భజన్ సింగ్, బల్బీర్ సింగ్ మరియు మున్సిపల్ సిబ్బంది శంకర్, కాలనీవాసులు తదితరులు పాల్గొన్నారు.
ఎప్పటికప్పుడు వార్తలను వీక్షించేందుకు Q9 news ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. విలువైన సమాచారాన్ని ముందుగా మీరే తెలుసుకునేందుకు బెల్ బటన్ ని క్లిక్ చేయండి.